బడి నాడు ఇందులో ఏమి వాళ్లకు బాధ అనిపించిందో వాళ్ళకి ఇందులో ఏం కష్టం అనిపించిందో నాకు అర్థం ఎందుకంటే వాళ్ళ ఆలోచన విధానం వాళ్ళు ప్రభుత్వ పాఠశాలనే వాళ్ళు ఎప్పుడూ బలోపేతం చేసే కార్యక్రమం చేయలేదు ఎందుకంటే గతంలో కూడా వాళ్ళు అధికారంలో ఉన్నప్పుడు పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది కార్యక్రమంలో ఆ టైంలో సుమారు పదిహేడు వందల ఎనభై ఐదు ప్రభుత్వ పాఠశాలను మరి మూసివేసినటువంటి ఘన చరిత్ర ఉంది వాళ్ళ అట్లా కాకుండా కుప్పంతో సహా మంగళగిరితో సహా విఠాపురంలో సహా అన్ని నియోజకవర్గాల్లో ప్రభుత్వ పాఠశాలను సుమారు వేల వైద్యులకు ప్రభుత్వ పాఠశాలను పూర్తిగా ఆధునికరించినటువంటి మరి ఘనత వైసీపీ ప్రభుత్వం ఒకసారి గమనించాలి అనేక అంశాలు మరి రిపేర్లు కానివ్వండి వాటర్ కానివ్వండి ప్యూరిఫైడ్ వాటర్ కానివ్వండి మరి కిచెన్ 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 అట్లాగే ఎలక్ట్రికల్ వైరింగ్ కంపౌండ్ వాల్స్ అడిషనల్ క్లాస్ రూమ్ స్లాబ్ కిచెన్ షెడ్లు ఈ విధంగా పదకొండు రకాలు ఐటమ్స్ అన్నిటి కూడా రెండు విడతలుగా మొదటి విడతల్లో సుమారు ఒక పదిహేను వేల ఏడు వందల పదిహేను స్కూళ్ళు మూడు వేల ఆరు వందల అరవై తొమ్మిది కోట్ల రూపాయలతో రెండు విడత మరి అట్లాగే సుమారు ఎనిమిది వేల కోట్ల రూపాయలతోటి ఇరవై రెండు వేల మూడు వందల నలభై నాలుగు కరసి నలభై నాలుగు వేల ఐదు వందల పన్నెండు సుమారు కోట్ల రూపాయలు చర్చి పెట్టి పండుగ మరి ఈ రోజు ఆ స్కూల్లో ఆ యొక్క కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో ఆ కార్యక్రమాల్లో మనకి ముందుకు తీసే క్రమంలో మరి వాళ్ళకి ఎందుకు మన పట్టలేదు ఏది విధంగా ఆపాలి దానికి ఏమి ఎన్నుకున్నారు ఇందులో అవినీతి ఇక్కడ ఎవరు కాంట్రాక్టర్లు ఎవరు లేరు దయచేసి గమనించండి ఒక నూతన వరవడికి శ్రీకారం చుట్టారు జగన్మోహన్ రెడ్డి గారు సొసైటీ పార్టీ స్టేక్ హోల్డర్స్ పార్టీ ఎవరైతే ఈ విద్యా వ్యవస్థలో భాగస్వామిలో ఉన్నారో వారందరూ కూడా పాల్గొనాలనే కదా తోటి స్కూల్ మేనేజ్మెంట్ కమిటీలు అందులో ఎవరండి పిల్లల తల్లిదండ్రులు టీచర్లు హెడ్ మాస్టర్లు వాళ్ళతో పనులు చేపి అక్కడ అవినీతి రేపు మీరు ఎలక్షన్లు పెడతా ఉన్నారో చూడండి వస్తారు అందులో చూడండి దానికి మీరు రాజకీయ రంగం పొందుతారు తెలుసు మాకు తెలుసు పారదర్శకంగా జరపండి చూద్దాం ఈ టీచర్ స్కూల్ మేనేజ్మెంట్ కమిటీ లేదు ఈ రోజు వాటిని కూడా ఏదో విధంగా మీరు మరి ఆపాలని చూస్తే మాత్రం ఏదైతే ప్రజలు ముఖ్యంగా మధ్యతరగతి ప్రజలు ఎవరు కూడా మేము ఈ యొక్క కార్యక్రమం దేశానికి ఆదర్శంగా నిలిచి ఈ యొక్క నాడు నేడు కార్యక్రమాన్ని పొరుగు రాష్ట్రాల వాళ్ళు కూడా దీన్ని అమలు చేస్తా ఉన్నారు ఇక్కడికి వచ్చి విజిట్ చేశారు ఈశాన్య రాష్ట్రాల నుంచి కూడా మరి అక్కడ ప్రభుత్వ మరి అధికారులు ఇక్కడికి వచ్చి విజిట్ చేశారు ఏ విధంగా కార్యక్రమాలు చేస్తా ఉన్నారు ఏ విధంగా పదకొండు ఐటమ్స్ ఏవైతే ఉన్నాయో జగన్మోహన్ రెడ్డి గారు పర్సనల్ గా ఆయన యొక్క మానస పుత్ర ఈ కార్యక్రమాలన్నీ కూడా చేసి ఈ యొక్క స్కూళ్ళను ఆదుడికరించి మరి వాళ్ళకి అందుబాటులోకి తీసుకొస్తే దాన్ని కూడా ఏదో ఒక కుంటి తోటి ఆపే ప్రయత్నం చేస్తా ఉన్నట్టు కాదు ఉచితంగా ఈ కార్యక్రమం తీసుకోవాలి తీసుకురావాలి వీడిని వీడిని అందుబాటులో తెచ్చాము దాన్నికోవాలని చెప్పి కూడా నేను వాళ్ళని కోరుతా ఉన్నాను ఈ డ్రాప్ అవుట్ రేట్స్ తగ్గించే కార్యక్రమంలో భాగంగా అమ్మఒడి కార్యక్రమం గొప్ప పథకం జగన్మోహన్ రెడ్డి గొప్ప పథకం అమ్మఒడి సరే అమ్మఒడి పేరు పెడితే మళ్ళా మమ్మల్ని ఫాలో అవుతారు వాళ్ళ పథకాలు ముందు తీసిపోతారని వాళ్ళొకర బ్రహ్మ వారి మరి అనుకున్నారేమో మనకు తెలియదు కానీ దాని పేరు మార్చినారు అమ్మకు వందనమనే పేరు పెట్టి అంతకన్నా మెరుగ్గా చేస్తాం మేము తల్లులకు మరి పిల్లలు బడికి పంపిస్తే ప్రతి తల్లికి డబ్బులు ఇస్తామనే కార్యక్రమాన్ని వాళ్ళు మారుస్తూ అమ్మకు వందనమని చెప్పి అది ప్రతి పిల్లవాడి ఇంట్లో ఎంతమంది ఉంటారు కొంతమంది ఉంటే అది నీకు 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 అరవై వేలు కానివ్వండి డెబ్బై ఐదు వేలు కానివ్వండి తొంభై వేలు కానివ్వండి ఎంతైనా కానీ అందరికి మేము ఇస్తామని చెప్పినటువంటి కార్యక్రమం ఆ యొక్క అమ్మఒడి కార్యక్రమాన్ని ఈ పేరు మార్చి అమ్మకు వందామని కార్యక్రమం వాళ్ళు పెట్టి ఎంతకన్నా మెరుగ్గా ఇస్తామని చెప్పి వాళ్ళు తెలిసి రెండు నెలలు అయితా ఉంది వాళ్ళు ప్రపంచం కూడా యాభై రోజులు అవుతా ఉంది ఇదిగో ఆ తల్లు చూస్తున్నటువంటి పిల్లలందరూ కూడా ఎదురు పరిస్థితుల్లో దాన్ని సడి చప్పుడు లేదు దాని యొక్క జాడ కనపట్లేదు మరి చావు కబురు చల్లగా అన్నట్టు ఈ రోజు సంవత్సరం మళ్ళా ఇవ్వటం లేదు అని చెప్పి ఏదో ఒక సాకు మళ్ళీ ప్రతి కార్యక్రమం ఈ టిడిపి యొక్క ఆలోచన విధానం యొక్క భావజాలం ఒక సాకులు చెప్తారు ఆ సాకులు చెప్పడానికి అనేకమైనటువంటి మార్గాలు ఎత్తుకుంటారు దానికి శ్వేతపత్రం అంటారు లేకపోతే డేటా అంటారు లేకపోతే ఇంకొక పేరు ఇంకో పేరు పెడతారు మరి అవన్నీ తయారు చేయడానికి మరి వైసీపీ ప్రభుత్వం చేసినటువంటి కార్యక్రమాల మీద బురద జల్లే మరి పనిలో మాత్రం వాళ్ళకు డేటా అవసరం లేదు వాళ్ళ గణాంకాలు అవసరం లేదు వాళ్లకు సైంటిఫిక్ అనాలిసిస్ అవసరం లేదు కానీ విషయం చెప్పే కార్యక్రమం చేస్తారు వారు ఇచ్చినటువంటి హామీలు అమలు చేసే కార్యక్రమంలో మాత్రం డేటా కాదు ఇవన్నీ కూడా నేను ఈ నాలుగు అంశాలు ప్రధానంగా రాష్ట్ర ప్రజలతో తీసుకురావాలని ఎందుకంటే ఈ రోజు వాళ్ళు ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చే క్రమంలో వాళ్ళు ఏ విధంగా సాకులు కుంటి సాకులు చూపుతూ దాన్ని తప్పించుకో తప్పించి దాన్ని దాటవేసే కార్యక్రమం చేస్తున్నారో ఒకసారి రాష్ట్ర కూడా గమనించాలి మనబడి నాడు ఇది కూడా ప్రభుత్వ పాఠశాలను ముఖ్యంగా మౌలిక వసతులు మెరుగుపరిచే విధంగా కార్పొరేట్ స్కూళ్లు కాలేజీ తలదన్నే విధంగా ఈ నాడు మన మనబడి నాడు నేడు అనే కార్యక్రమం ఏ విధంగా చేపట్టేమో ఐదు సంవత్సరాల కాలంలో పారదర్శకంగా అవినీతి రహితంగా జవాబారీతనంతో ముఖ్యంగా ఈ యొక్క రివర్స్ టెండరింగ్ విధానం ద్వారా ఎక్కడ కూడా ప్రభుత్వ ధనం ఒక్క రూపాయి కూడా వేస్ట్ కాకుండా ఆ యొక్క పాఠశాలను ఏ విధంగా రూపురేఖలు మార్చామనేది అనేది అందరం చూసాం వాటిని కూడా ఆ యొక్క కార్యక్రమాలు కూడా ఏదో ఒక వంక పెట్టి ఏదో ఒక సాకు తోటి ఆపాలని ప్రయత్నం చేయడం అనేది కూడా చాలా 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 దుర్మార్గం అది ఖచ్చితంగా ఎవరి మీద కక్ష కట్టుకుని లేకపోతే ఈ యొక్క పేద బడులకు పేద ప్రజలకు మరి విఘాతం కలిగించే విధంగా పెద్ద బడులు అంటే కార్పొరేట్ బడులకు ఒత్స పలికే విధంగా కొమ్ము కాసే విధంగా చాలా స్పష్టంగా కనపడతా ఉంది మళ్ళా అదే నారాయణ అదే చైతన్య కల్చర్ మళ్ళా తేవాలనే ఒక ప్రయత్నం ఈ యొక్క టీడీపీ కుటుంబ ప్రభుత్వం కనపడతా ఉంది వాళ్ళు చేసినటువంటి ఉన్నాయో ఇవన్నీ ఒకసారి మనబడి నాడు ఇది కూడా ప్రభుత్వ పాఠశాలను ముఖ్యంగా మౌలిక వసతులు మెరుగుపరిచే విధంగా కార్పొరేట్ స్కూళ్ళు కాలేజీలకు తలదన్నే విధంగా ఈ నాడు మనబడి నాడు నేడు అనే కార్యక్రమం ఏ విధంగా చేపట్టేమో ఐదు సంవత్సరాల కాలంలో పారదర్శకంగా అవినీతి రహితంగా జవాబారీతనం తోటి ముఖ్యంగా ఈ యొక్క రివర్స్ టెండరింగ్ విధానం ద్వారా ఎక్కడ కూడా ప్రభుత్వ ధనం ఒక్క రూపాయి కూడా వేస్ట్ కాకుండా ఆ యొక్క పాఠశాలను ఏ విధంగా రూపురేఖలు అనేది అందరం చూసాం వాటిని కూడా ఆ యొక్క కార్యక్రమాలను కూడా ఏదో ఒక వంక పెట్టి ఏదో ఒక సాకు తోటి ఆపాలని ప్రయత్నం చేయడం అనేది కూడా చాలా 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 దుర్మార్గం అది ఖచ్చితంగా ఎవరి మీద కక్ష కట్టుకుని లేకపోతే ఈ యొక్క పేద బడులకు పేద ప్రజలకు మరి విఘాతం కలిగించే విధంగా పెద్ద బడులు అంటే కార్పొరేట్ బడులకు ఒత్స పలికే విధంగా కొమ్ము కాసే విధంగా చాలా స్పష్టంగా కనపడతాం మళ్ళా అదే నారాయణ అదే చైతన్య కల్చర్ మళ్ళా తేవాలని ఒక తప్పన్న ప్రయత్నం ఈ యొక్క టీడీపీ కూటమి ప్రభుత్వం చేసినట్టు కనపడతా ఉంది వాళ్ళు చేసినటువంటి ఉన్నాయో ఇవన్నీ ఒకసారి మరి ఈ రోజు ఈ టీడీపీ కూటమి ప్రభుత్వం వాటన్నిటికీ భిన్నంగా కొన్ని నిర్ణయాలు వాళ్ళు తీసుకుంటున్నటువంటి విషయాన్ని మనం చూస్తా ఉన్నాం వాళ్ళ అసెంబ్లీ సాక్షిగా కూడా విద్యాశాఖ మంత్రి గారు విషయాలు చెప్పడం కూడా మనం విన్నాం అట్లాగే పేపర్ లో ముఖ్యంగా వాళ్ళ పేపర్ లో కూడా వచ్చే విషయం అంటే ఎల్లో మీడియాలో లో వచ్చిన విషయం కూడా అందరం చదివాం అందులో ప్రధానంగా నాలుగు అంశాలు అందరినీ విస్మయానికి గురి చేస్తా ఉన్నాయి ఆందోళనకు గురి చేస్తా ఉన్నాయి మరి ముఖ్యంగా గవర్నమెంట్ పాఠశాలలో చదువుతున్నటువంటి పేద ప్రజల పిల్లలు మరి ముఖ్యంగా మధ్య తరగతి పిల్లల వారి యొక్క భవిష్యత్తు గురించి కొంచెం ఆందోళన కొడుతున్నటువంటి విషయం మనం గమనించాలని చెప్పి ఉదాహరణకు ఈ యాభై రోజుల్లో వాళ్ళ నిర్ణయాలు ప్రధానంగా గవర్నమెంట్ పాఠశాలలో మొదటి నుంచి వాళ్ళు టీడీపీ నాయకులు కానివ్వండి పార్టీ కానివ్వండి వాళ్ళ యొక్క ఆలోచన విధానం వాళ్ళకి సంబంధించిన కూటమి పార్టీలు కూడా కానివ్వండి ఈ ఇంగ్లీష్ మీడియం ప్రభుత్వ పాఠశాలలో ప్రవేశపెట్టిగా వాళ్ళు వ్యతిరేకత కనపడే విషయం మనం చూసాం చివరకు కోర్టులు సైతం వెళ్ళి కోర్టు గడప కూడా మరి దగ్గరికి వెళ్ళి తట్టి ఎలా విధంగా ఆపాలని ప్రయత్నాలు చేశారు మళ్ళీ అదే అదే ధోరణి కంటిన్యూ చేస్తున్నారు మనం చూస్తా ఉన్నాం వారి మాటలు మరి వాళ్ళు మాట్లాడే మాటలు పట్టించాలి రెండవది టోఫల్ టోఫల్ శిక్షణ టోఫల్ శిక్షణ ఎవరికి ఏం హాని చేస్తుందో నాకు అర్థం ముఖ్యంగా ఇంగ్లీష్ భాష మీద పట్టు సాధించాలనేది అదొక ఇంటర్నేషనల్ కమర్షియల్ లాంగ్వేజ్ అంతర్జాతీయ ప్రమాణాలతో పట్టే ఉద్యోగ అవకాశాలు మెరుగుపడతాయి ముఖ్యంగా ఉన్నత విద్య కూడా ముఖ్యంగా విదేశీ విద్యా ఇంగ్లీష్ మీడియంలో నడుస్తున్న చిన్న వయసు నుంచే వారికి ఇన్కల్కేట్ చేయాలి వారికి అబ్బే విధంగా కార్యక్రమాలు చేపట్టాలని చెప్పి మన మా నాయకుడు గౌరవీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అనేకమైనటువంటి కార్యక్రమంలో చేపట్టిన క్రమంలో ఇంగ్లీష్ భాష ప్రవేశపెట్టే క్రమంలో టూ ఫిల్ శిక్షణ ముఖ్యంగా చిన్న వయసు నుంచి చిన్న వయసులో పిల్లలు ఎన్ని భాషలను నేర్చుకోవాలనేది మనం సైంటిఫిక్ గా సైకలాజికల్ గా సైంటిఫిక్ గా ప్రూవ్ ఆ దిశలో ఈ ట్రోఫిల్ లాంగ్వేజ్ ముఖ్యంగా ప్రైమరీ లెవెల్ కానివ్వండి జూనియర్ లెవెల్ కానివ్వండి రెండు ఇంట్రడ్యూస్ చేసి ముఖ్యంగా ప్రభుత్వ పాఠశాలలో చదువుతారు పిల్లలకు అందించే క్రమం ఈరోజు మరి ఎందుకు వాళ్లకు అది నచ్చలేదు నాకు అర్థం అవట్లేదు పూర్తిగా దీన్ని రద్దు చేయడం ఇది అనేది పూర్తిగా ఆ పేదలకు వ్యతిరేకమైనటువంటి నిర్ణయం వేద విద్యార్థులకు ముఖ్యంగా ప్రభుత్వ పాఠశాలలో పనిచేసే చదివే వాళ్లకు తీవ్రంగా దెబ్బతీసే నిర్ణయంగా